శనిగ్రహ చరిత్ర. యముడు తల్లిదండ్రుల పాదాలకు నమస్కరించాడు. సావర్ణిని, శనిని, యమిని, తపతిని ప్రేమగా పలకరించాడు. అనుకున్నది సాధించావు కదా యమ, సూర్యుడు కుమారుడిని అడిగాడు. అనుకోని అద్భుత పదవిని బ్రహ్మదేవుడు నాకు అనుగ్రహించాడు నాన్నగారు, యముడు గర్వంగా అన్నాడు. ఆయన నన్ను దక్షిణ దిక్కుకు పాలకుడుగా నియమించాడు. చూశారా స్వామి, నా బిడ్డ దిక్పాలకుడయ్యాడు, సంజ్ఞ సంతోషంగా అంది. కాలం తీరిన జీవులను పాశబంధంతో తీసుకురావడం, వాళ్ళ పాపపుణ్యాలను పరిగణించి నరకానికో స్వర్గానికో పంపించడం ఇది నా విధి. పాపపుణ్యాలను నిర్ణయించి శిక్షలు సక్రమంగా విధించగలిగే పరిజ్ఞానం కోసం పరమేశ్వరుడిని ఆశ్రయించమని ఆ పరమేష్టి నన్ను ఆజ్ఞాపించారు. అలాగా, సంజ్ఞ సంతోషంగా అంది. చతుర్ముఖుల ఆనతిని అనుసరించి హిమాలయ పర్వతం మీద పరమశివుడి గూర్చి తపస్సు చేశాను. ఆయన సాక్షాత్కరించాడు. తాను రూపొందించిన శిక్షాస్మృతిని నాకు ఉపదేశించాడు. యముడు ఆనందంగా వివరించాడు. పరమశివుడు శిక్షాస్మృతి రచించాడా? సంజ్ఞ అడిగింది. విశ్వంలో మొట్టమొదటిసారిగా శిక్షాస్మృతిని నిర్మించింది పరమశివుడే సంజ్ఞ, సూర్యుడు అన్నాడు. మేరుపర్వతం మీద దక్షిణాన నా కోసం సంయమని అనే పట్టణం విశ్వకర్మ నిర్మించాడు. వంద యోజనాల పొడవుతో వంద యోజనాల వెడల్పుతో ఉన్న సభలో నేను నా విధులు నిర్వహించాలి. మీ ఆశీస్సులతో నా దిక్పాలక పదవిని ప్రారంభిస్తాను, యముడు సంతోషంతో చెప్పాడు. యముడు చెప్తున్న విషయాలు అందరి ముఖాల మీద ఆనందాన్ని పులుముకున్నాయి. ఒక్క శనేశ్వరుడు మాత్రం నవ్వలేదు. అతని నల్లటి ముఖం మీద తీవ్రమైన అసంతృప్తి, అసూయ జమిలిగా కనిపిస్తున్నాయి. సావర్ణి, చూశారా మీ సోదరుడు యముడు బ్రహ్మను శివుడిని ఇద్దరినీ మెప్పించాడు. దిక్పాలక పదవి సంపాదించుకున్నాడు. తన పరిపాలన కోసం అద్భుతమైన సభావంగణం, సంయమనీపురం లభించాయి మన యముడికి. సంజ్ఞ ఉత్సాహం నూరిపోస్తూ అంది. మీరు కూడా యముడిని ఆదర్శంగా తీసుకుని సాధించాలి, సూర్యుడు అన్నాడు. యముడి కన్నా ఎక్కువే సాధిస్తాను, శని ఆవేశంగా అరిచాడు. అందరూ అదిరిపడి అతని వైపు చూశారు. శని కళ్ళు నల్లటి కుండ చిల్లుల్లో కనిపించే ఎర్రటి నిప్పుల్లా ఉన్నాయి. శనేశ్వరా, సూర్యుడు ఆశ్చర్యంగా అన్నాడు. ఆగ్రహిస్తున్నావు ఎందుకు నాయనా? యముడు పరమేష్టిని పరమేశ్వరుణ్ణి ఇద్దరిని మాత్రమే మెప్పించాడు. ఈ శనేశ్వరుడు బ్రహ్మ విష్ణు మహేశ్వరులను ముగ్గురిని మెప్పిస్తాడు.
యముడు శని స్పందనతో నివ్వెరపోయాడు. దగ్గరగా వచ్చి అతని భుజం మీద అనునయంగా చేయి వేశాడు. చిరునవ్వుతో చూస్తూ సోదరా అన్నాడు. శనేశ్వరుడు యముడి చేతిని విసురుగా తోసి ఎడంగా జరిపాడు. నీ విజయాన్ని మించిన ఘన విజయాన్ని సాధించి నా శక్తి నిరూపించుకుంటాను. శని, ఏమిటి అహంభావం? సంజ్ఞ గద్దించింది. అహంభావం కాదు జ్యేష్ఠమాత, ఆత్మవిశ్వాసం. ఈ యముణ్ణి మెచ్చుకున్నట్టే నన్ను మెచ్చుకోవాలి మీరు. శనేశ్వరా, సూర్యుడు మందలింపుగా అన్నాడు. త్రిమూర్తుల వరాలు సంపాదించి గాని తిరిగి రాను. శని హోంకరించాడు. ఇప్పుడే ఇప్పుడే వెళ్తున్నాను సోదరా, సావర్ణి సముదాయిస్తున్నట్టు అన్నాడు. సాధించి తిరిగి వస్తాను సావర్ణి అంటూ శనేశ్వరుడు విసురుగా మందిరంలోంచి వెలుపలికి నడిచాడు. అందరూ నిర్ఘాంతపోయి చూస్తున్నారు. స్వామి, శనేశ్వరుడికి ఎందుకు ఆ స్పర్ధ? సంజ్ఞ విచారంగా అంది. వృద్ధి కోసం పూనే స్పర్ధ మంచిదే దేవి, సూర్యుడు నవ్వాడు. శని నెమ్మదిగా మందమందంగా అడుగులో అడుగు వేసుకుంటూ అరణ్య మార్గంలో వెళ్తున్నాడు. నారాయణ నామస్మరణ చేసుకుంటూ ఆకాశ మార్గాన వెళ్తున్న నారదుడు శనిని చూసి ఆలస్యం చేయకుండా కిందకు దిగి శనికి అభిముఖంగా నడవసాగాడు. మలుపు తిరిగి సమీపంలో ఉన్న శనిని సమీపించాడు. నారాయణ అంటూ. శని నారదుడి వైపు తీక్షణంగా చూశాడు. అభివాదం మహర్షి అన్నాడు చేతులు జోడిస్తూ. నారాయణార్పణం. ఎక్కడికి ప్రయాణం సూర్యనందన? నారదుడు ఎగాదిగా చూస్తూ అన్నాడు. శని కళ్ళు చిట్లించాడు. మా జనయిత్రి నామధేయం కూడా కలిపి ఛాయామార్తాండనందన అని సంబోధించవచ్చు కదా. నారాయణ, నేను అనకపోయినా నువ్వు ఛాయాసుతుడు కాకపోతావా? చాలా వేగంగా వెళుతున్నావు, ఎక్కడికో తెలుసుకోవచ్చునా ఛాయాపుత్ర? అపహాస్యమా నారద మహర్షి? నేను అడుగులో అడుగు వేస్తూ నడిచేవాడినని, అందుకే నన్ను శనేశ్వరుడని మందుడని అంటారని తెలియదా? నేను వేగంగా, అది చాలా వేగంగా వెళ్ళడం అనేది సంభవమా? శని సూటిగా అడిగాడు. నారదుడు శని చూసేలా నాలుక కరుచుకున్నాడు. నీ నడకలో అడుగడుగునా కనిపించిన నిర్ణయాన్ని గమనించి అలా అన్నానులే. ఛాయామార్తండ సంభూత. తపస్సు రహస్య కార్యమైతే నేను వెళ్ళే పని కూడా రహస్యమే, శని ముక్తసరిగా అన్నాడు. తపస్స ఎవరి గురించి? నారదుడు ఆశ్చర్యంగా అడిగాడు. బ్రహ్మ, విష్ణువా, మహేశ్వరుడా? ఈ శనేశ్వరుడికి ముగ్గురు సమానమే. త్రిమూర్తులు ముగ్గురి గురించి తపస్సు చేసే సంకల్పంతో వెళ్తున్నాను, శని గర్వంగా అన్నాడు. ముగ్గురి గురించా? నారదుడు ఆశ్చర్యంగా అన్నాడు. ఒక్కరైనా చాలుగా, వరాలు వర్షించేవారేగా, ఏ ఒక్కరైనా. ముగ్గురిని ప్రసన్నం చేసుకోవాలని నిర్ణయించుకుని బయలుదేరాను. నారదా, నా నిర్ణయం మారదు, శని పట్టుదలగా అన్నాడు. ఆ యముడు ఇద్దరిని మెప్పించాడు కదా, నేను ముగ్గురిని మెప్పిస్తాను.
నారాయణ నారాయణ, అదన్నమాట సంగతి. ఆలోచన బాగానే ఉంది. అయితే ముగ్గురి కోసం తపస్సులోనే చాలా కాలం గడిచిపోతుంది. శని గోరోచన గుళికల్లాంటి కళ్ళతో సూటిగా చూశాడు. నువ్వు ఇలాగే దారికి అడ్డంగా నిలుచుని మాటకు మాట పెనవేస్తూ ఉంటే ఇంకా చాలా కాలం గడిచిపోతుంది నారదా. నారాయణ, మా సూర్యపుత్రుడు కదా, కుశల ప్రశ్నలు వేద్దామని వచ్చాను అంతే. కాకపోతే ముగ్గురు మూర్తుల్ని ప్రసన్నం చేసుకోవాలంటే మూడు కాలాల పాటు మూడు విడతలుగా. నారదా, శని గద్దించినట్టు అన్నాడు. మూడు విడతలని ఎవరన్నారు? ఒక్క ముక్కలో చెప్పేస్తాను. నీ దారిన నువ్వు పో, నా దారిన నన్ను పోని. నేను బ్రహ్మ విష్ణు మహేశ్వరుల ముగ్గురి గురించే ఒకేసారి తపస్సు చేస్తాను. అంటే త్రిమూర్తుల గురించి ఏకకాలంలో. నారాయణ అంటూ నారదుడు నోరు తెరిచాడు. ముగ్గురు దేవగురు దేవదేవుల గురించి ఏకకాలంలోనా? ఇలాంటి విచిత్రమైన తపశ్చర్య గతంలో లేదు, భవిష్యత్తులో ఉండబోదు, వర్తమానంలో ఉంటుంది. అన్ని లోకాలకు ఈ వర్తమానం అందించు, వెళ్ళు అంటూ శనీశ్వరుడు నారదుని తప్పుకొని అడుగులో అడుగేసుకుంటూ వెళ్తున్నాడు. నారదుడు అతని వైపు తిరిగి నోరు వెళ్ళబెట్టి చూస్తున్నాడు.